దేవుడు మనకిచ్చిన తలంతులను బట్టి, దేవుడు మనకిచ్చిన వరములను బట్టి, దేవుడు ప్రేమించి ఎన్నిక లేని మన ద్వారా విలువైన కార్యాలు జరిగిస్తున్న ఆయన ప్రేమను బట్టి ఎనలేని స్తుతులు స్తోత్రములు. గతించిన 25వ తారీఖున డిసెంబర్ నెల, అంటే ఈ నెలలో మొదటి సాంగ్ యొక్క ప్రోమో కాకినాడ చర్చిలో మనం రిలీజ్ చేసాం. ఇక రెండవది, ఈ సాంగ్ కొరకు కొన్ని విషయాలు చెప్పి నేను రిలీజ్ చేస్తాను. నాకు సైగ చేయండి, మీ టైం అయిన వెంటనే. మొదటి సెమినారు, రెండవ సెమినార్ నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ సెమినార్ టైంలో యవనస్తులను, కుటుంబాలను ఉటంకిస్తూ మాట్లాడాం. ఆ రోజు కుటుంబాల్లోనే నిజమైన ప్రేమ ఉందని, వివాహ వ్యవస్థలోనే స్వచ్ఛమైన ప్రేమ దొరుకుద్దని, వివాహానికి వెలుపలున్నవేమీ నిజమైన ప్రేమలు కాదని, దాన్ని బేస్ చేసుకుని పరమగీతాలు మనం వివరించాం. ఆ టైంలో ఒక రెఫరెన్స్ ఉంటుంది రిపీటెడ్గా పరమగీతాల్లో. ఆ రెఫరెన్స్ ఏంటంటే యెరూషలేము కుమార్తెలారా అని ఉంటుంది. దానికి ఈ ట్రాన్స్లో మనం ఇచ్చింది యవనస్తులారా, ప్రేమకు వయసు వచ్చేంత వరకు దాన్ని లేపొద్దనియు దాన్ని కదపొద్దనియు పొలములోని లేళ్లను బట్టి ఇరులను బట్టి ప్రమాణము చేసి ఆ ప్రేమ అనే గడి అంటే వివాహ సమయం వచ్చేంత వరకు వాటి జోలికి పోవద్దని ప్రమాణం చేయడని సోలమతి అడుగుతుంది. ఆ ఒక్క రెఫరెన్స్ని బేస్ చేసుకుని రాసిన పాటే ఈరోజు మనం చూడబోతుంది. పాట అంతా కాదు, జస్ట్ ప్రోమో. నిజానికి ఈ వీడియో సాంగ్స్లో ఎవరిని చూపించడం నాకు ఇష్టం ఉందంటే మనం కనబడకూడదు, నాకు అది నచ్చదు. ఎందుకో నా మనసు కనిపిస్తుంది అది దేవుని మహిమను దొంగిలించడం అని. మనం కూడా గిటార్లు పట్టుకుని బీచ్ ఒడ్డున తిరగచ్చు. నేను ఏసయ్యా అని ఎలా అన్నప్పుడు మా ఆవిడ అటు నుంచి అటు అలాగా, నా భార్య హల్లెలూయా అని ఆవిడ అటు నుంచి అటు అనొచ్చు, మేము కూడా చూపించుకోవచ్చు. కానీ ఎందుకో అది దేవుని కన్నా మనల్ని మనం కనుపరుచుకోవడం ఎక్కువ అవుతుంది. అందుకే విషయం వెళ్ళాలి, సబ్జెక్ట్ వెళ్ళాలి. ఆ సాంగ్ చూసిన తర్వాత ప్రజలు దేవుణ్ణి మహిమపరచాలి. వారి గుండెల్లో ఆ దృశ్యాలు అలా ముద్ర అయిపోవాలి. యెహోవా నా దేవా సాంగ్ మనం రికార్డ్ చేయడానికి 3 రాత్రులు 3 పగళ్ళు మొఖాలు కడగకుండా పాసు మొఖాలతో మేము కూర్చొని ఆ సిస్టమ్ ముందు కూర్చొని అన్ని ఐడియాలజీలు అందులో పెడితే కానీ యెహోవా నా దేవా రాలేదు.
తమ్ముళ్ళందరూ మేమందరం కలిసి కూర్చున్నాం. మీరు చెబితే నమ్మరు, ఈ సాంగ్ ఆ యెహోవా నా దేవ సాంగ్ చూసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి చేసే కామెంట్ ఏంటో తెలుసా? ఆ సాంగ్ చూసినంత టైము వేరొక ట్రాన్స్లోకి వెళ్ళొచ్చినట్టు ఉంటుందండి అంటారు. దావీదు ఇలాగే డ్యాన్స్ చేసాడేమో, కీర్తనలు ఇలాగే ఉండేవేమో, ఒక్కసారి దావీదు సౌలు ఫైట్ అలా కళ్ళ ముందు జరుగుతున్నట్టంటే వాళ్ళకి జేమ్స్ గారు గుర్తులేరు, మ్యూజిక్ డైరెక్టర్ గుర్తులేడు, ఎవరు గుర్తున్నారు చెప్పండి? దావీదు. అది ప్రజల నోట రావాల్సింది. అందుకే మన వీడియోస్లో ఫస్ట్ ప్రోమో కూడా మేము వేస్తాం. దీని తర్వాత గలిలయ సముద్రం మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అలా నడుచుకుంటూ వస్తున్న వైను ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. దట్టమైన మేఘాలు పెట్టి వర్షం ఉధృత రూపాన్ని ధరిస్తున్నప్పుడు, గలిలయ సముద్రం ఉప్పొంగిపోతున్నప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సముద్రం మీద నడిచి వస్తున్నప్పుడు శిష్యులు ప్రభువును చూసి ఎలా ఊహించుకుని ఉంటారో అదొక్కసారి మనం ఇమేజ్ చూపిస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందో అది ఫస్ట్ సాంగ్లో చూపించాం. రెండవది, లవ్ అనగానే పార్కుల్లో కూర్చోవడం, లవ్ అనగానే కంపల్సరీ చుట్టూ తిరగడం, లవ్ అనగానే హాయ్ బాయ్ అనుకోవడం, ఇది కాదు. కానీ లవ్ అనగానే మ్యారిటల్ లైఫ్లో ఉంటుంది. అందులో ఎంత బ్యూటీ ఉంటుందో. ఒక ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడే ఒక అబ్బాయి, ఒక ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడే ఒక అమ్మాయి దేవుని చిత్తం కొరకు వాళ్ళు ఎదురు చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ కంటెంటే ఈ సాంగ్. మీకు అందులో ఒకే ఒక్క లైన్ వినబడుతుంది, నా జీవితానికి ఒక అర్థం ఉందని ఈ బుక్ చదివే వరకు నాకు అర్థం అవ్వలేదు అని దాని ఇంటెన్స్. మీరు అందుకే చూడండి, ఆ అమ్మాయి ఫస్ట్ ఇమేజ్లో బుక్ ఇలా పట్టుకుంటూ చూసారా, బుక్ అంటే ఏంటి? బైబిల్. ఆ అమ్మాయి కట్ట ఈ బుక్ చదివే వరకు, అంటే ఈ బైబిల్ చదివే వరకు నా జీవితానికి ఒక అర్థం ఉందని తెలియలేదు, ఇది చదివిన తర్వాత నాకు అర్థమైంది నా జీవితానికి ఒక అర్థం ఉందని. అందుకే ఆ అబ్బాయి బైబిల్ చదివి అమ్మాయి బైబిల్ చదివిన తర్వాత వాళ్ళకి లైఫ్ పర్పస్ అర్థమవుద్ది, జీవిత పరమార్థం ఇదాన్ని. దానికి సంబంధించిన చిన్న ప్రోమో మనం రిలీజ్ చేద్దాం. దాని కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఏకీభవించండి. ప్రార్థన అయిన వెంటనే మీకు నచ్చితే 2-3 సార్లు వేద్దాం, నచ్చకపోతే ఒకసారి వేద్దాం. ఓకేనా? చూద్దాం, ఒకసారి ప్రేయర్ చేద్దాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ తండ్రి, విలువైన సంగతులు తండ్రి వినడానికి మమ్మల్ని సిద్ధపరిచారు తండ్రి. మేము మాట్లాడుకున్న తండ్రి ప్రసంగాలే మీరు మాకు ఇచ్చిన తండ్రి, మీ వాక్యమే మళ్ళీ పాటలుగా మలిచి తండ్రి యవనస్తులకు అనేకులకు తండ్రి దీవెనకరగా ఉండడానికి తండ్రి ఈ యొక్క తండ్రి ఈ పాటలను సమాజానికి, సార్వత్రిక సంఘానికి మీ కృపలో మీరే అందిస్తున్నారు దేవా.
మేమెవ్వరూ ఇందులో మహిమ పొందకూడదు తండ్రి, కేవలం మీరే మహిమను పొందాలి. దీని వెనకాల తండ్రి మీ నడిపింపు ఉందని తెలియాలి తండ్రి. యవనస్తుల ద్వారా తండ్రి అనేకులు తండ్రి సేవ జరగాలన్నది మీ చిత్తము. ఇలాంటి కీర్తన ద్వారా అనేక యవనస్తులు పట్టబడి మీ దయలో మీ కృపలో తండ్రి వారిని ఆశీర్వాదకరంగా మారుస్తారని కోరుతూ ఈ పాటను అనేకులకు తండ్రి చేరువేయడానికి తొలి అడుగుగా తండ్రి దీన్ని సిద్ధపరుస్తారని అర్థిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకేనా సార్? చూడండి, మీకు నచ్చితే చప్పట్లు గట్టి కొట్టండి, ఎందుకంటే దాని వెనకాల చాలామంది కష్టపడిన తమ్ముళ్ళు ఉన్నారు. ప్రోమో తర్వాత 2 మాటలు చెప్తాను, మీరు అందులో చూడండి, నేను మొబైల్లో చూస్తా. రైట్, సౌండ్ పెట్టు.